నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలోనే గోరింటాకు పెట్టుకున్నామని చెప్పాను కదండి. ఇంకప్పుడు రెండు చేతులకి పెట్టుకోవడం వల్ల వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. గోరింటాకు పెట్టుకోవడం కాదు కానీ నిద్రపోయేసరికి ఒకటి అయ్యిందనమాట. అంటే గోరింటాకు పెట్టుకొని పనుకున్నానంటే మొత్తం ఎక్కడ పక్కకు పూసేస్తాను అని చెప్పి అది ఆరే వరకు నిద్రపోలేదు. ఇంకా తర్వాత నేను పూర్ణిమ ఇద్దరిమి లేచి చేతులు కడుక్కొని అప్పుడు నిద్రపోయామన్నమాట. వెంటనే కొబ్బరి నూనె రాసేసాను. నాకు ఇలా రెడ్గా ఉంటేనే బాగా ఇష్టం అనమాట. పిల్లలకి కూడా బాగా పండింది. వాళ్ళకి కూడా వెంటనే అంటే పెట్టిన ఒక 1 అవర్ ఉంచి తీసేసాను. మళ్ళీ నిద్దట్లో పక్కకు పూసారంటే ఇంకా తెలిసిందే కదా. మొన్ననే అన్నీ కూడా నీట్గా వాష్ చేశాను. ఈరోజు మార్నింగ్ లేవగానే ముందు కాళ్ళకైతే గోరింటాకు పెట్టేసుకున్నాను. మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడైనా కాళ్ళకి పెట్టుకొని పని చేసుకుంటాను అనమాట, ఈలోపు ఆరిద్దని. ఈరోజు ఏమైందంటే పొద్దున్న లేవగానే బట్టలు ఉతికాను. ఈ గోరింటాకు పెట్టుకున్నాను అనే సంగతి పక్కన పెడితే బట్టలు ఉతికేసరికి ఆ వాటర్ అంతా కాళ్ళకి తగిలి పోయిందనమాట. ఇంకెందుకని మున్నకాడికి కడిగేసాను. లైట్గా రెడ్గా పండింది, పర్వాలేదు కనబడుతుంది. అంటే పెట్టుకున్నందుకు కొంచెం ఫలితము. ఇంక ఇక్కడ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి ఇదంతా క్లీన్ చేయాలని. ఇక్కడ ఉన్న సింకర్ పైపులు ఉండేవన్నమాట, అవన్నీ కూడా మా వారు పొలానికి అయితే తీసుకువెళ్ళిపోయారు. ఇంక ఇదంతా ఖాళీ అయిపోయింది. మొన్న లాస్ట్ వీడియో పెట్టాను చూడండి, ఆ రోజే క్లీన్ చేయాల్సింది, అంటే నిన్న క్లీన్ చేయాల్సింది ఇదంతా కూడా. ఉదయం అంతా వర్షం సరిపోయింది. ఇంకా సాయంత్రం నుంచి మా పూర్ణిమ పట్టుపట్టిందనమాట, మూవీకి వెళ్దాం పిన్ని అది ఇదని. సో ఇంకా పండగ రోజు అంటే ఎలాగో కుదరదులే, చాలా పని ఉండిద్ది అని చెప్పి మూవీకి వెళ్ళిపోయాము. ఇంకా ఆ రోజు క్లీన్ చేయడానికి అవ్వలేదన్నమాట. ఇంక ఈరోజు అయితే పొద్దున్నే లేవగానే బట్టలు ఉతికేసి అంట్లు కడిగేసాను. ఇప్పుడేమో ఇదైతే క్లీన్ చేసుకుంటుంది. ఈ గాజు సీసాలు అయితే ఇక్కడే వదిలేసాను అనమాట, ఇంట్లో కూడా పెట్టలేదు. ఇంక ఈ రోజు ఇవి కూడా అయితే సర్దుకున్నాను. ఇదంతా అయిపోయాక మళ్ళీ ఇల్లంతా మాప్ అయితే పెట్టుకున్నానండి. మరి డీప్గా అయితే చూపించలేదు, ఎందుకంటే పద్దాకి ఇవే అని రొటీన్ అని మీరు ఫీల్ అవుతున్నారని చెప్పి నేను క్యాజువల్గా చూపించేశాను. ఇంక ఈ బట్టలన్నీ కూడా ముందు రోజు అంటే నిన్న ఉతికిన బట్టలు అనమాట. వర్షం వచ్చిందని చెప్పాను కదా, వర్షానికి సరిగ్గా ఆరలేదనమాట. అందుకని ఇవన్నీ కూడా మళ్ళీ అంటే నైటు తీసేసి ఇలా మంచం మీద వేసేసాను బయట. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం తెరిపించిందనమాట, ఎండ వస్తుంది. అందుకని ఆ బట్టలన్నీ కూడా ముందు ఆరబెట్టేసాను, కొంతలో కొంతైనా ఆరుతాయని. కంఫర్ట్ పెట్టాను కాబట్టి వాసన అయితే ఏమీ లేదు. నిజం చెప్తున్నానండి, మేము ఇల్లు కట్టిన తర్వాత ఈ సైడ్ ఇప్పుడు క్లీన్ చేశాను కదా, ఆ ప్లేస్ ఎప్పుడు ఏదో ఒక వస్తువులు ఉంటానే ఉంటాయన్నమాట. అసలు ఏ రోజు ఇంత ఫ్రీగా అయితే లేదు. పొలం నుంచి సింకర్లు అన్నీ తీసుకొచ్చి కూడా ఇక్కడే పెట్టేశారు మా వారు. ఇంకా అవి ఎక్కడ పెట్టడానికి ఆప్షన్ లేదు, అంతే అది ఒక స్టోర్ రూమ్ మాదిరిగా ఆ ప్లేస్ అంతా యూజ్ చేసుకుంటారనమాట మా వారు. అంటే మాకు వ్యవసాయం కాబట్టి ఇంకా పొలం ఖాళీ అయినప్పుడల్లా పైపులు అన్ని ఇంజిన్లు తీసుకొచ్చి ఇక్కడే పెట్టేస్తారనమాట. సో అలా ఎప్పుడూ ఖాళీ ఉండదు. నెక్స్ట్ ఇల్లంతా మాపెట్టేసి పంచ బయట మొత్తం కడిగేసానండి. ఇంకా బండ వేసిన తర్వాత మొదటిసారి ఇదే ముగ్గు పెట్టడం అండి. ఏమంటూ బండ వేసాం, ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఈరోజు మాత్రం ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా బట్టలు ఈరోజు ఉతికినవి, ఈరోజు ఏం పెద్దగా లేవన్నమాట. ఈరోజు చాలా తక్కువ, నిన్నటి బట్టలు ఎక్కువ, అన్నీ కూడా ఆరబెట్టేసుకున్నాము.
సో పనంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంట్లో పప్పు అయితే రుబ్బుతున్నాను అనమాట. మాదైతే కాదు, మా పెద్దమ్మ వాళ్ళది. మా దానికి కూడా నేను అంత సాకిరి చేయనేమో, వాళ్ళు తీసుకొచ్చి పెట్టెళ్ళిపోయారు. ఇంకా మొత్తం నేనే రుబ్బాను. పండుగ రోజు ఇంట్లో పనులే తేలవంటే అదనంగా నాకు ఇలాంటి పనులు కూడా ఉంటాయి. ఇంక ఇది రుబ్బాల్సింది ఉందనమాట గారెలకి, అలానే దోశలకు అనుకుంటా. మిక్సీ కొంచెం చెడిపోయింది, లేదంటే మిక్సీ తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటికాడ పట్టుకునే వాళ్ళు. అందుకని ఇంకా గ్రైండర్లో అయితే వేసేసాను. సో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. మంచము కొంచెం ఆరలేదనమాట, ముందు రోజు బాగా తడిసిపోయింది కదా, ఇంకా దాన్ని బయట అయితే ఎండలో పెట్టేశాను. నెక్స్ట్ ఈ మనీ ప్లాంట్స్ని అయితే నేను మరీ ఎక్కువగా ఇదివరకు ఎట్లాగైతే సర్దుకోలేదండి, పక్క పక్కనే పెట్టేసుకున్నాను అనమాట. ఇదివరకు ఉండేది కదా కిటికీ దగ్గర, అదే సీసా చిన్నది కిటికీ దగ్గర అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా మిగతా మూడేమో ఇక్కడిక్కడ అలా సర్దేశారనమాట, ఇంకా తర్వాత చూసుకోవచ్చులే అని. కానీ నాకు ఇలా ఉంటేనే బాగా నచ్చింది. లొకేషన్ కూడా బాగుంది కదా, ఏమైనా చూపించడానికి కానీ ఏమైనా అలా వీడియోలో కూడా బ్యాక్గ్రౌండ్గా బాగుంది. నెక్స్ట్ ఇక్కడైతే నేను వంట అయితే పులగం రైస్ అయితే చేస్తున్నాను. మా వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. ఈ పులగం రైస్ అంటే నాకు చిన్నప్పుడు అంగన్వాడిలో పెట్టే భోజనమే గుర్తొచ్చింది. ఎందుకంటే అంగన్వాడిలో ఎక్కువ పెట్టేవారు. అంటే ఇప్పుడు క్రాకర్స్కి వెళ్ళాలన్నమాట, సో టైం ఎక్కువ లేదు, అందుకని సింపుల్గా ఉండిద్ది కదా అని చెప్పి పులగం రైస్ అయితే చేసేసాను. ఇక్కడ నేను రైసు అలానే పప్పు అంటే పెసరపప్పు తీసుకున్నాను. రెండింటిని కూడా ముందుగానే కడిగేసి పక్కన పెట్టేసి తర్వాత తిరుగుమూత అయితే పెట్టుకొని అందులో ఈ రైస్ వేసేసి ఒక 2-3 మినిట్స్ అలాగైతే వేపుకున్నానండి. ఇది వరకు కందిపప్పుతో చేశాను, అప్పుడు పెసరపప్పుతో చేయండి సిస్టర్ ఇంకా బాగుంటుంది అన్నారు కదా, అందుకని ఈసారి పెసరపప్పుతో చేశాను. టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా నేను ఇక్కడ 2 గ్లాసులకి తీసుకున్నాను అనమాట. 2 గ్లాసులు బియ్యం అయితే ఒక అర గ్లాసు పప్పు అలా వేసుకున్నాను. సో దానికి తగ్గట్టు నీళ్ళు అయితే పోసుకొని ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా పండగ కదా, ఏదైనా స్పెషల్ వండుతా ఉండాలి కదా, అందుకని ఇక్కడ పచ్చెనపప్పు అయితే వడల కోసం అంటే గారెల కోసం అయితే నానబెట్టుకుంటున్నా. మధ్యాహ్నం నుంచి వంటలు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈలోపు నానతాయి కదా అని నానబెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఎప్పుడు మినపగారెలే కదా, సో అందుకని ఈరోజు శనగపప్పుతో అయితే గారెలు వండుతున్నా. ఇంకా ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. కరెక్ట్గా 2 విజిల్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఎంత పొడి పొడులుగా భలే వచ్చిందనమాట. టేస్ట్ కూడా అలానే ఉందండి. ఇందులో మా వాళ్ళు మామిడికాయ పచ్చడి అయితే వేసుకొని తిన్నారు, ఇంకా సూపర్గా ఉంది. తినేసిన తర్వాత క్రాకర్స్కి అయితే బయలుదేరాము. సాత్విక్ ఏమో అప్పుడే నిద్రపోయిందనమాట. ఇంకా రేణుని తీసుకుని అయితే వెళ్ళాము ఈసారి. సాత్విక్ని ముందు రోజు మూవీకి తీసుకెళ్ళాం కదా, ఇంకా రేణుని పాపం ఎక్కడికి తీసుకెళ్ళట్లేదని నేను, రేణు, పూర్ణిమ, మా వారైతే వెళ్తున్నాము. పూర్ణిమ కూడా ఎప్పుడూ చూడలేదంట. మేము ఎక్కువగా క్రాకర్స్కి స్వర్ణనే వెళ్తాము. నాకు క్రాకర్స్ కంటే స్వర్ణ వెళ్ళే రూట్ ఉండిద్ది, చాలా బాగుండిద్ది అనమాట. బాగా నచ్చిద్ది వ్యూ అనేది. సగం అలా చూడటానికైనా <laughs> వెళ్ళాలనిపించిద్ది. సో ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ రేణు కూడా రెడీ చేసేసాను. పిల్లల్ని కూడా పెందలకంటే పొద్దున్నే రెడీ చేసేసానండి.
రేణుని, సాత్విక్ అని. సాత్విక్ ఇంకా నిద్రపోయింది. తాతయ్య టీవీ చూస్తున్నారనమాట. ఇంకా తాతయ్య దగ్గర వదిలిపెట్టేసి మేమైతే బయలుదేరిపోయాము. చూసారు కదా, చెప్పానా లొకేషన్ మాత్రము అద్దరిపోయింది. మెయిన్ నేను కలువ పువ్వులు ఎక్కువ ఉంటాయన్నమాట ఇటు సైడ్, అవి చూద్దామని అనుకున్నాను. లాస్ట్ టైం కూడా సాయంత్రం చేసి వెళ్ళాము. అంటే సాయంత్రం ఏం పెద్దగా ఉండదు కదా, ఎండప్పుడే చూడాలి కలువ పువ్వుల్ని. కానీ పెద్దగా ఏమీ లేవన్నమాట. వచ్చినవి వచ్చినట్టు కోసుకుంటూ వెళ్ళిపోతున్నారేమో, అసలు కలువ పువ్వులు ఏం లేవు. ఇంకా సరేలే దాన్ని మిస్ అయినా ఈ వ్యూ మాత్రము చాలా బాగుంది. చూసారు కదా, పచ్చదనంతో మొత్తం నిండిపోద్ది అనమాట. చివరి నుండి ఫ్యాక్టరీ కూడా. ఎప్పుడైనా crackers అంటే ఊరికి చివరే ఉంటాయి కదా. ఇంకా ఫైనల్లీ crackers కొనటానికి అయితే వచ్చేసామండి. అస్సలు ఖాళీ లేదనమాట. అది కాకుండా మేము వెళ్ళింది పండుగ రోజు కాబట్టి చాలా వరకు crackers అనేవి అయిపోయాయంట. అదే ముందు రోజు వెళ్ళుంటే ఇంకా మంచి మంచిగా ఉంటాయి. మైలు పొత్తుల నుంచి అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయన్నమాట. లాస్ట్ టైం అన్నీ ఇక్కడే తీసుకున్నాము. కానీ ఈసారి కొన్ని లేవనేసారు. అంటే ముందు రోజు వెళ్ళాల్సింది, కానీ ఆ వర్షం ముందు చూసారు, ఆ వర్షం మొత్తం నాశనం చేసింది అనమాట. లేదంటే ఈరోజు చక్కగా క్రాకర్స్కి వెళ్ళి మూవీకి వెళ్ళి మొత్తం నిన్ననే ప్లాన్ చేసుకున్నాము. కానీ వర్షం వల్ల అవ్వలేదు. లాస్ట్ టైం కూడా ముందు రోజే crackers తీసుకున్నాము, కానీ ఈసారి ఇంకా పండుగ రోజు వచ్చాము. స్టార్టింగ్ కాకర పువ్వొత్తుల నుంచి మొదలనమాట. ఇంకా వరుసన అలా ఉంటాయి, ఒక్కొక్క చోట ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు ఉంటారు. ఇంకా అడిగితే చెప్తారు పేర్లు అన్నీ కూడా. ఇంకా అలా తీసుకొని వెళ్ళిపోయాము. ఫస్ట్ టైం అనమాట. 15 నిమిషాల్లోనే crackers కొనటం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కువ టైం పట్టలేదు, ఎందుకంటే రద్దీగా ఉంది కదా, ఎక్కువసేపు కూడా చూడటానికి అవ్వట్లేదు అనమాట. వెంటనే ఒకరి తర్వాత ఒకరు వెనకాల వస్తున్నారు కదా, సో అందుకే ఇంకా చూసుకుంటా కొనుక్కొని వెళ్ళిపోయాము. 15 నిమిషాల్లో అయిపోయింది. నేనేమనుకున్నానంటే ఇంటి దగ్గర మేము బయలుదేరేసరికి 11 అయింది. సో ఎలా అయినా సరే 2 అయ్యేసరికి ఎంత పని ఉన్నా చూసుకొని ఇంటికి వచ్చేయాలి, ఇంకా అక్కడి నుంచి నేను వంటలు అవి స్టార్ట్ చేయాలి కదా అని అయితే అన్నాను. మేము ఇక్కడికి వచ్చి crackers తీసుకునేసరికి టైం అయితే 12:15 అయిందండి. ఓహో 2 గంటల వరకు ఎందుకు, 1 అయ్యేసరికి వెళ్ళిపోతాము, అంటే ఒక గంట ముందే వెళ్ళిపోతాం కదా అని అయితే అనుకున్నాము. కానీ అంతా రివర్స్ అయిపోయింది. వీడియో చూడండి తెలిసిద్ది. నెక్స్ట్ ఇక్కడ crackers అయితే ఒక్కొక్క చోట ఒక్కొక్కరు ఉంటారనమాట. కాకర పువ్వొత్తుల నుంచి మొదలయ్యి విష్ణు చక్రాలు, భూచక్రాలు, చిచ్చుబుడ్లని అలా ఉంటాయి వరుసగా. ఇక్కడ గదను ఈ వైలెన్ అనుకుంటా. ఈ రెండు చూసి ఇవేంది ఆడుకునే వస్తువులు కూడా పెడుతున్నారే అనుకున్నాను. కానీ తర్వాత అవి కూడా క్రాకర్సేనంట. మేము అన్ని పిల్లలు కాల్చుకునేటట్టే తీసుకున్నాము. మరీ పెద్ద పెద్దవి సౌండ్ వచ్చేవి అయితే తీసుకోలేదండి. చిన్నపిల్లలు, నాకు కూడా భయం అనమాట crackers ఏమైనా చిన్న, ఎక్కువగా కాకర పువ్వొత్తులు కాల్చడము ఇష్టము. అలానే చిచ్చుబుడ్లు ఈ రెండే, ఇంకా మిగతా ఏమంత భూచక్రం కూడా భయమే అనమాట. ఇంక ఇవన్నీ మా రేణు మాత్రం చూసి అది తీసుకోమ్మా ఇది తీసుకోమ్మా అని అన్నీ చూపిస్తుంది. చిచ్చుబుడ్లు పెద్ద ఒక బాక్సు, చిన్న ఒక బాక్సు తీసుకున్నాము.
ఇంకా మిగతా అన్నీ ఒక్కొక్క బాక్స్ అంటే చెప్పాను కదా పిల్లలు కాల్చుకునేటట్టు అలా తీసుకున్నాము. ఇంకా లాస్ట్లోనే మళ్ళీ మా వారు వెనక్కి వచ్చి చీమ టపాకాయలు అంటారు కదా, అవి ఒక 4 ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. ఇవన్నమాట. ఫస్ట్ ఏందో అనుకొని మర్చిపోయి వెళ్ళిపోయాము. మళ్ళీ మా వారు వెనక్కి వెళ్ళి తీసుకొచ్చారు. మొత్తానికి కవర్ అయితే నిండింది. మొత్తం ఇవన్నీ crackers 1600 అయినాయి. మళ్ళీ ఇవి కాకుండా అక్కడ మాకు సెంటర్లో మళ్ళీ తీసుకున్నాం అనమాట, పిల్లలకి కొంచెం కాల్చుకోవడానికి. అదిగా ఫోటో చూపిస్తాను చూడండి. ఇదనమాట. మా వారు వాళ్ళ బాబాయ్ పంపించారు, పిల్లలకి చాలా బాగున్నాయి, ఇలా నేలకేసి కొడితే టపా టపా పగులుతున్నాయంటే ఆ బాక్స్ ఏమో వెదులుపల్లిలో తీసుకున్నాం అనమాట. 200 పడింది ఆ బాక్స్. మామూలుగా అయితే 95 రూపాయలు అంట బాపట్లలో. ఇక్కడేమో మా వారికి తెలియదు కదా 200 తీసుకున్నారు. ఇంకా వాళ్ళ బాబాయ్ తర్వాత చెప్తున్నారు నాకు ఫోన్ చేయాల్సింది కదా అని. ఏం చేస్తాం, పండగ రోజు ఎంత రేటు పెట్టినా సరే గుడ్డిగా తీసేసుకోవటమే. ఇక్కడ సడన్గా వర్షం వచ్చేసింది. ఇంకా వర్షానికి మేము తడిసినా పర్వాలేదు, crackers ఎక్కడ తడుస్తాయి అని చెప్పి భయానికి ఒక చిన్న అక్కడ షాప్లో ఉందన్నమాట, ఒక పెద్ద ఆవిడ ఉన్నారు. ఇంకా అక్కడైతే వచ్చి ఆగి ఇంకా పిల్లలకి పూర్ణిమ తినడానికి ఏమేమో తీసుకున్నారు. చాలాసేపు ఇంకా అక్కడే కూర్చున్నాము. ఇంకా తర్వాత కొంచెం తగ్గిందని మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ బయలుదేరి కొంచెం చీరాల అంటే కారంచేడు గేటు వరకు వెళ్ళాము. మళ్ళీ అక్కడ మళ్ళీ వర్షం అనమాట. అక్కడే పెట్రోల్ బంక్లో ఉన్నాము. ఇలా ఇంటికి వెళ్ళేసరికి 2 గంటలు కాస్త 2:30 అయిపోయిందండి. అంటే మళ్ళీ వెదులుపల్లిలో కూడా కొన్ని కొనాల్సిన సామాన్లు అవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసుకొని వెళ్ళేసరికి టైం 2:30 అయిపోయింది. ఇక్కడ మేము పెట్రోల్ బంక్లోనే చాలాసేపు ఉండిపోయామండి. అక్కడే చాలాసేపు వర్షం అయితే కురిసింది. ఇంక ఇలా ఉంటే పండగ ఏం చేస్తాం అనుకున్నాము. నా భయం ఇంకోటి ఏంటి తెలుసా, ఇంటి దగ్గర అన్ని బట్టలు ఆరబెట్టాను, ఎవరైనా తీస్తారో లేదో, మంచం కూడా బయటే ఉండిపోయిందనమాట. కానీ మా కళ్ళు ఇంతలా వర్షం అయితే ఏం పడలేదంట. ఏవో చిన్న చిన్న చినుకులు అలా ఒక జల్లులా కురిసి ఆగిపోయింది. ఇంక ఇంటికాడ తాతయ్య ఉన్నారు కదా, మంచం కానీ బట్టలు అన్నీ తీసేశారనమాట. ఏమీ తడవలేదు. ఇంక ఇదిగో చూశారు కదా, ఈ ప్యాకెటేనండి. ఇలా నేలకేసి కొడితే టపా టపాని పగులుతున్నాయి. అది వరకు లాస్ట్ ఇయర్ కూడా ఇలా తీసుకున్నాం. కాకపోతే అవి చిన్న చిన్న రాళ్ళలాగా కవర్లో చుట్టూ ఉంటాయి అనమాట. అవి నాకు ఇంకా ఇష్టము. అవి లాస్ట్ టైము ఎక్కువ అయ్యే తీసుకున్నాము. పిల్లలు అవే బాగా ఇష్టంగా కాల్చారు. బండకేసి కొడితే టపా టపా అంటూ చిన్న చిన్న రాళ్ళు వస్తాయి కదా, సేమ్ ఇవి కూడా అలానే కొంచెం కొత్తగా ఉన్నాయి అంతే. మెత్తబడిపోకుండా అలా లోపల పౌడర్ లాగా ఏదో ఉంది. మేము వెదులుపల్లిలోని కొంచెం సరుకులు అవన్నీ దీపాలకి నూనె అవన్నీ కూడా తీసుకొని సరుకులు పువ్వులు అన్నీ కొనుక్కొని అయితే వచ్చామండి. ఇంకో రాగానే ఇంకా తెలిసిందే కదా, నేనైతే వంటలు అయితే స్టార్ట్ చేసాను. అప్పటికే చాలా టైం అయింది కదా. మళ్ళీ ఈవినింగ్ దీపాలన్నీ వెలిగించుకునేసరికి టైం సరిపోద్దని ఇంకా పూర్ణిమ మా వారేమో బిర్యానీకి కావాల్సిన కూరగాయలు అంటే వెజ్ బిర్యానీ అయితే చేశాను, వెజిటేబుల్ బిర్యానీ. దానికి కావాల్సినవన్నీ కూడా కోసిచ్చేసారు. లాస్ట్ ఇయర్ మా వదిన జున్ను పాలు పంపిస్తేనే స్వీట్ కింద జున్ను చేసి పులిహోర అయితే చేశానండి. ఈ ఇయర్ మాత్రము గారెలు, శనగపప్పు గారెలు, గులాబ్ జామును స్వీట్ కింద అయితే చేస్తాను. ఇంకా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. బంతిపూలు అయితే నైటే పూర్ణిమ మాల అయితే గుచ్చేసింది కదండి. ఇంక ఈరోజు ఉదయం అయితే గుమ్మాలకి కట్టేశాను. ఇంకా తలలోకి పువ్వులు మాత్రమే ఈరోజు తీసుకొచ్చుకున్నాము. ఇక్కడేమో కొద్దిగా పచ్చెనపప్పు అయితే వదిలేసి మిగతాదంతా గ్రైండ్ చేశాను. బరకగా చేసుకోవాలి గారెలకి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి ఫస్ట్ పేస్ట్ చేసేసాను. అంటే బిర్యానీలకు కూడా ఉండాలి కదా, అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టేసి మిగతా దానిలో పచ్చిమిరపకాయలు కూడా వేసి గారెల కోసం అయితే మిక్సీ పట్టేసానండి. నేను చాలా రోజుల తర్వాత అయితే గారెలు చేస్తున్నాను. అమ్మ వాళ్ళ సైడ్ ఎక్కువగా ఇవే చేస్తారు, ఇక్కడ మాత్రం ఎక్కువగా ఇటు సైడ్ మినపగారెలు చేస్తారు. అందుకనే నేను ఈసారి ఈ గారెలు చేస్తున్నాను. ఇందులో ఒక ఉల్లిపాయ సన్నగా తురుముకొని వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇక తర్వాత గుర్తొచ్చి అనమాట కొద్దిగా ధనియాల పౌడరు అలానే గరం మసాలా ఇవైతే వేసుకున్నాను. కొంచెం పప్పే కదని చెప్పి ఇంకా మిక్సీలో అయితే వేసేసానండి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు కదా, బరకగా కాబట్టి మిక్సీలో పట్టేసాను. కొంచెం లూజ్ అయిందనమాట పిండి. ఇంకా అందులోనే కొద్దిగా శనగపిండి అయితే కలిపి ఇలా గారెలు అయితే వేసుకున్నాను. ఈ గారెల కల్లా అల్లం వెల్లుల్లి ధనియాలు మూడు, అంటే ధనియాల పౌడర్ కాకుండా అప్పటికప్పుడు ధనియాలు మిక్సీ పట్టి వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. గారెలు అయితే టేస్ట్ బాగా వచ్చినాయి, మా వారికి నచ్చినాయి. ఎందుకంటే ఎక్కువ మిరపగారెలే కదా, ఇవి ఫస్ట్ టైం చేయడం కదా, బాగా ఇష్టపడి తిన్నారనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఇందులోకి కర్రీ అయితే ఏమీ చేయలేదు. పొద్దున్నే నాన్నమ్మ బంగాళదుంప కూర అయితే వండిందంటే చాలా ఉంది, తీసుకొచ్చుకోండి అని అయితే అంది. అందుకని ఓన్లీ బిర్యానీ చేసి ఇంకా అక్కడి నుంచి దుంపల కూర అయితే తీసుకొచ్చాను. ఇక్కడే తిరుగుమూతలోనే కూరగాయలన్నీ వేసేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గించేస్తాను. ఇంకా తర్వాత ఇందులో బియ్యం వేసి మరొక 2-3 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో కలిపేసుకుంటానండి. ఆ తర్వాత వాటర్ అయితే వేసి ఉప్పు చూసుకొని మూత పెట్టుకుంటాను. బిర్యానీ మసాలా అయితే కొద్దిగా పౌడర్ వేసుకున్నాను, అలానే దినుసులు కూడా వేసుకున్నాను. సో మరీ హెవీ కాకుండా, మరి అంటే అంత ఎక్కువ మసాలా కాకుండా లిమిట్గా అయితే వేసుకున్నాను. దీపావళికి చాలామంది నాన్ వెజ్ కూడా వండుకుంటారంట, కానీ మాకైతే ఇక్కడ అలా లేదు. నాన్ వెజ్ అవి ఏమీ కూడా తీసుకొచ్చుకోమండి. నెక్స్ట్ ఇక్కడ బిర్యానీ అయితే మూత పెట్టేస్తాను. ఇంకా ఉడుకుతుండిద్ది కదా, ఇంతలో గులాబ్ జామున్కి పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేస్తానండి మూత పెట్టి. మరొక వైపు ఏమో దీనికి పాకము అంటే పంచదార పాకం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను పక్కన కడాయిలోని. ఇంతలో బిర్యానీ అయితే అయిపోయింది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ భలేగా వచ్చింది అసలు. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇదైతే తీసి పక్కన పెట్టేసి మరోవైపు ఇంకా గులాబ్ జామున్కి ఆ పిండిని అయితే మరొకసారి కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చుట్టుకున్నానండి. ఫస్ట్ అయితే పాయసం చేద్దాం అనుకున్నాను, సేమియా పాయసము. ఇంకా మా వాళ్ళేమో గులాబ్ జామున్ చేయని అయితే అన్నారు పూర్ణిమ రేణు. ఇంకా అందుకని ప్యాకెట్ అయితే తెప్పించి అప్పటికప్పుడు మళ్ళీ గులాబ్ జామున్ అయితే చేశానండి. ఇంట్లోనే సేమియా కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నాను, కానీ సరేలే మళ్ళీ ఒకవైపు కొంచెం సేమియా కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా టైం అయితే సరిపోలేదు. అందుకని ఇంకా ఒక్క గులాబ్ జామున్ చేసి ఆపేసాను. వీటిని అయితే ఫ్రై చేసుకొని వెంటనే పక్కన స్టీల్ కడాయిలో పాకం తీసుకున్నాను అనమాట. పాకంలోనైతే వేసేసాను. బాల్స్ కొంచెం పెద్దగా చుట్టేసాను, కొంచెం సైజు తగ్గించాల్సింది, బాగా పెద్దవి అయిపోయాయి అనమాట.
పంచదార పాకం కూడా మరీ ఎక్కువగా అయితే ఏమీ తీసుకోలేదు, కొంచెమే చేశాను. ఇంకా అందులోనే కరెక్ట్గా ఇవన్నీ సరిపోయాయి అనమాట. కరెక్ట్గా అలా పీల్చేసాయి, అసలు పాకం మిగలలేదనమాట. నేను కూడా చాలాసేపు వదిలేసాను, వేసి కొంచెం సేపు అయ్యాక తీసేయాల్సింది. ఇంకా ఇవి వేరే పనిలో పడి అలా వదిలేసాను అనమాట. ఇంకా పాకం అంతా కూడా అలా పీల్చేసుకుంది, కలయి కూడా చిన్నది అయిపోయింది అనమాట. అయినా సరే పర్వాలేదు, బాగా సరిపోయింది. ఒకవేళ పాకం మిగిలిందనుకో ఈ టీలు అలాంటివి పెట్టుకున్న వాళ్ళకైతే ఉపయోగపడిద్ది. లేదు వెంటనే ఏమైనా సేమియా చేద్దాము, సేమియాలోకి అయిపోయిద్ది అనుకున్నాను, కానీ ఇంక పాకం ఇలా దీనికే సరిపోయింది. సో గులాబ్ జామున్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా కడిగాల్సిన గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేసి అన్నీ కడిగేసానండి. ఎందుకంటే మళ్ళీ పండగ సెలబ్రేషన్లో పడితే మళ్ళీ ఇవన్నీ తర్వాత చేయాలంటే బద్ధకంగా ఉండిద్ది. అందుకని మొత్తం క్లియర్ చేసుకుని ఒకేసారి స్టార్ట్ చేసుకుందామని. అప్పటికి టైము 4:30 అవుతుందన్నమాట. 4:30 అయ్యేసరికి వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. మరోవైపు పూర్ణిమని కూడా రెడీ అమ్మని అయితే చెప్పేసాను. ముందు వీళ్ళు రెడీ అయిపోయారంటే నాదేముంది, తొందరగా రెడీ అయిపోతాను. అందుకని ఇంకా ఒకవైపు ఈ పనులు ఆ పనులు అన్నీ చేశాను. ఇంకా లాస్ట్ ఇయర్ ప్రమిదలు ఉంటాయి కదా, అవన్నీ కూడా అయితే కిందకైతే దించారు మా వారు. లాస్ట్ టైమే నీట్గా వాష్ చేసి పెట్టేశాను కాబట్టి ఇంకా వీటి అలా కవరాలో పెట్టేశాను కదా, డస్ట్ ఏమీ లేకుండా నీట్గా ఉన్నాయండి. అలానే ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. అంటే బాగా వీడియో లెంత్ రావడం వల్ల 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నాను. సో అసలైన దివాళీ సెలబ్రేషన్స్ వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. దీని కంటిన్యూస్గా అయితే వచ్చింది. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.